Tirupati west police స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న సురేష్ రెడ్డికి చిన్ననాటి నుంచే పాత నాణేలు సేకరించే అలవాటు ఉంది. ఆ అలవాటుని దేశభక్తితో మేళవించి ఈసారి గణతంత్ర వేడుకలకు ఒక ప్రత్యేక రూపం ఇచ్చారు. వాడుకలో లేని 25 పైసల నాణేలతో జాతీయ త్రివర్ణ పతాకాన్ని రూపొందించారు. 1,60,000 పావలా నాణేలు, 450 కేజీల బరువు, 12 అడుగుల పొడవు, 42 అడుగుల వెడల్పుతో ఈ భారీ త్రివర్ణ పతాకాన్ని ఏర్పాటు చేశారు. ఈ జెండా తయారీ కోసం తన కుటుంబ సభ్యులతో కలిసి 45 రోజుల పాటు కష్టపడ్డామని సురేష్ రెడ్డి తెలిపారు. స్థలం పరిమితంగా ఉండటంతో 1,60,000 నాణేలకే పరిమితం కావాల్సి వచ్చిందన్నారు. మరింత స్థలం ఉంటే 5 లక్షల నాణేలతో దేశం గర్వించేలా ఇంకా పెద్ద జాతీయ జెండాను ఏర్పాటు చేయాలన్నదే తన ఆశయమని చెప్పారు. నేటి యువతకు దేశ చరిత్ర, స్వాతంత్ర పోరాటాలు, త్యాగాలు విలువ తెలియజేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులదేనని స్పష్టం చేశారు. భావితరాలకు ఆ అడుగుజాడల్లో నడిచేలా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందన్నారు. సాధారణ వృత్తిలో ఉన్న ఆలోచన అసాధారణమైతే దేశభక్తి ఎంత గొప్పగా వ్యక్తమవుతోందో నిరూపించిన ఈ ప్రయత్నం గణతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.